డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చేయాల్సిందే, లేదంటే కీడు తప్పదు అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద వేద పండితులు చెప్పటం అనేది జరుగుతుందండి. ఎందుకంటే కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి తండ్రి కూడా ఈ ఈ వీడియో అనేది మీకు అంటే మీ కంటపడటం నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. పిల్లలు మగపిల్లలు వచ్చేటప్పటికి ఏంటంటే ఆడపిల్లల కన్నా కూడా కాస్తంత చురుకుగా, కాస్తంత మొండిగా, కాస్తంత హుషారుగా ఆటపాటల్లో బయట తిరగటంలో కానివ్వండి, స్నేహితులతో వెళ్ళి ఆడుకోవటంలో కానివ్వండి, అలాగే బైకులు ఎక్కువగా స్పీడ్గా నడపటము, చిన్నపిల్లలు రోడ్ల మీద సైకిళ్ళు నడపటం, ఇలా ఎక్కువగా ఆడపిల్లల కన్నా కూడా మగపిల్లలే ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. మగపిల్లలు ఏంటంటే చేతికి చిక్కరు, అంటే మన మాట విన్ తల్లిదండ్రుల మాట విన్నట్లుగానే వింటారు, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేయదలుచుకుంది వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఒంట్లో పసివాళ్ళు కాబట్టి ఉడుకు రక్తం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అంటే కొన్ని కొన్నిసార్లు మాట విందామని అనుకున్నా కూడా పక్కన స్నేహితులు చెడగొట్టడం కావచ్చు, ఇట్లా చాలా రకాలుగా ఏంటంటే మగపిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఎక్కువగా ఉంటుంది. మగపిల్లల్ని కావాలని చెప్పేసి కోరుకొని మరీ కంటూ ఉంటారు, ఎన్నో పూజలు చేసి ఎన్నో నోములు నోచి. అలాంటి పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి వాళ్ళను పెంచి ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ చేతికి అందినటువంటి కొడుకులు వాళ్ళు వాళ్ళకు తోడుగా ఉంటారు అని అనుకునే టయానికి చాలామందిని ఇప్పుడు మనం బయట చూస్తూనే ఉంటున్నాము. ఎన్నో రకాల ప్రమాదాలు జరిగి చివరికి గుండెకోత అనేది మిగులుతుంది ఆ తల్లిదండ్రులకి. కాబట్టి కొడుకుల విషయంలో మనం కనటమే కాదు, కంటికి రెప్పలాగా వాళ్ళని నిండు నూరేళ్ళు కాపాడుకోవలసినటువంటి బాధ్యత అనేది తల్లి, ముఖ్యంగా తల్లి మీద కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా మగపిల్లలు ఒకళ్ళు ఉండొచ్చు లేదా ఇద్దరు ఉండొచ్చు, తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే మీ మగపిల్లల మీద ఏంటంటే నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదిగే కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు పసిబిడ్డ దగ్గర నుంచి పిల్లలు ఎదిగే టైంలో కావచ్చు, వాళ్ళకు వివాహాలైన జనాల ఏడుపులు అనేవి ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయన్నమాట. అంటే మీ అబ్బాయి బాగున్నాడు, మా అబ్బాయి బాగోలేదు, ఇట్లా చాలా రకాలుగా పిల్లల మీద ఒక ప్రత్యేకమైనటువంటి చూపు, పిల్లల స్కూల్కు వెళ్ళిన దగ్గర నుంచి ఆ చుట్టూత స్నేహితులు చెడగొట్టడం కావచ్చు, ఇంకా వాళ్ళకేంటంటే అవి ఇవి లేనిపోని చెడు అలవాట్లు నేర్పించటం కావచ్చు, ఇట్లా చాలా రకాలుగా ఈ పిల్లల్ని ఏంటంటే ఎంతో పద్ధతిగా ఉన్నటువంటి పిల్లలను కూడా చెడగొడు చెడగొడుతూ ఉంటారనమాట. అప్పటికప్పుడు పిలుచుకొని వెళ్తూ ఉంటారు. అంటే ఒక పిల్లోడు బయటికి వెళ్తే, కొడుకు బయటికి వెళితే ఆ కొడుకు క్షేమంగా ఇంటికి వచ్చేదాకా ఆ తల్లి గుండె అనేది ఎంత మదన పడిద్దో ఆ తల్లికి మాత్రమే తెలిసిద్దండి. కాబట్టి మీ మగపిల్లల మీద ఉన్నటువంటి నరదిష్టి కావచ్చు, మనకి ఈ మధ్యకాలంలో చూస్తున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి వాహన ప్రమాదాలు అసలు ఎంతగానో మనకి చాలా వరకు కూడా ఒక చెడు కాలం అనేది నడుస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం ఆఖరిలో ఇంకా ఎక్కువగా, ఈ నెల ఆఖరిలో కూడా మనకి ఎక్కువగా గండాలు జరి వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
పిల్లల జాతకాల్లో ఉన్నటువంటి మృత్యుదోషాలు కావచ్చు, జనాల ఏడుపులు కావచ్చు, కొంతమంది చెడు ప్రయోగాలు చేపించడం కావచ్చు, గిట్టని వాళ్ళు, ఇట్లా ఏది ఏమైనా కానివ్వండి, అలాంటివన్నీ కూడా తుడిచిపెట్టుకోవటానికి మీకు ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేసుకోండి. పిల్లలు ఏంటంటే చిన్న వయసుల్లో అలాగే టీనేజీల్లో వచ్చేటప్పటికి బండ్ల మీద, రోడ్ల మీద మనం చూస్తుంటే ఎంత స్పీడ్గా నడుపుతారంటే అసలు వాళ్ళు నడపటం కనుక ఆ తల్లి చూస్తే నిజంగా ఆ తల్లి గుండె అక్కడే పగిలిపోయిద్ది అనమాట. అంటే అసలు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ, మంచి స్పీడ్ మీద నడుపుతూ ఉంటారు. ఇంకా పక్కన ఒక ఆడపిల్ల ఉంటే, గర్ల్ ఫ్రెండ్ లాగా ఉంటే ఇక అసలు వాళ్ళని ఆపటం ఎవరి వల్ల కూడా కాదనమాట. ప్రపంచంలో ఏదో సాధించినట్లుగా, ఏదో గెలిచినట్లుగా, ఎందుకంటే వాళ్ళ వయసులో ఉన్నటువంటి ఉడుకు రక్తం అలాంటిది. వాళ్ళు ఏంటంటే ఇక ఏమి కాదులే అన్న ఒక ధీమాతో చేస్తూ ఉంటారు. కానీ ఏదై ఏది ఏమైనా సరే ఈ అనుభవాలు ఇవన్నీ కూడా తల్లిదండ్రులకే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఏంటంటే అనుభవం లేని వయసు కాబట్టి అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి మీకు ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుందండి. మీ బిడ్డ ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండటానికి, ఎలాంటి చెడు ధూళి, దుష్టశక్తులు, ఎలాంటి చెడు ప్రయోగాలు ఏది కూడా మీ బిడ్డను ఏమి చేయకుండా ఉండటానికి, ఎటువంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, అవి బైక్ కావచ్చు, కారు కావచ్చు, ఏది ఏమైనా కానివ్వండి, మీ బిడ్డ క్షేమంగా ఇంటికి బయటికి వెళ్ళినప్పుడు లాభంగా కన్నా క్షేమంగా ఇంటికి రావటానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. ఐదు సంవత్సరాల మగపిల్లల దగ్గర నుంచి యాభై సంవత్సరాల పిల్లల వరకు ఈ మగపిల్లలు ఉన్న తల్లి, ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సంధ్యావేళలో, అంటే సాయంత్రం నాలుగు గంటల సమయం దగ్గర నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈలోపు మీరు ఈ పరిహారం ఈ మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన మీ బిడ్డల మీద ఉన్నటువంటి ఆ చెడు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఈ రో ఈ రోజే ఎందుకు చెయ్యాలి ఈ ముక్కోటి ఏకాదశి రోజు అని చెప్పేసి అంటే, ముక్కోటి ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటి రోజు అన్నమాట. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మనకు ఏడాదిలో ఎన్నో ఏకాదశులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ముక్కోటి ఏకాదశికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెరుచుకునేటటువంటి రోజు, ఆ శ్రీమన్నారాయణుడు భక్తుల్ని ఆశీర్వదించేటటువంటి రోజు, సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన తర్వాత వచ్చే రోజును మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజున ఏంటంటే ముక్కోటి దేవతలందరూ కలిసి కలిసి ఆ విష్ణుమూర్తిని దర్శించుకుంటానికి ఈ ఉత్తర ద్వారాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు మోక్షం లభిస్తుందని మనకు పెద్దలు కూడా చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ఇంటి గుమ్మానికి బయట చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కోవటము, అలాగే ముగ్గులు వేసుకోవటం. ముక్కోటి ఏకాదశి కాబట్టి చక్కగా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకోండి, బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. ఎందుకంటే దుష్ట శక్తులు, నెగిటివ్ ఏదన్నా ఉంటే తొలగిపోయిద్ది అనమాట.
తర్వాత పసుపు అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు మీరు ధరించటం వలన ఇంట్లో ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, అలా ధరించటం వలన విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేవి కలుగుతాయన్నమాట. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఈ రంగు వస్త్రాలు అనేవి ఆ రోజున వేసుకోండి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోవద్దు. మళ్ళీ మీకు లేనిపోని నిందలు, నష్టాలు, బాధలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున ఏంటంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అనేది చేయాలి. మీ యొక్క మగపిల్లలకు కూడా తలస్నానం అనేది చేపించండి. అలాగే ఆడవారు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో పూ ఈ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఆడవారు ఏంటంటే చేతులకు మట్టి గాజులు, ఎరుపు రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు కానివ్వండి, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు కానివ్వండి వేసుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. మీ యొక్క బిడ్డలు కూడా క్షేమంగా ఉంటారు. మీ భర్త క్షేమానికి కూడా ఇది పనికొస్తుందన్నమాట. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ప్రతి తల్లి మీ యొక్క కొడుకు కోసం చేయాల్సినటువంటి పరిహారంలో మొట్టమొదటిది ఏంటంటే ఒక స్టీల్ ప్లేటును కానివ్వండి లేదా ఒక ఇత్తడి ప్లేటును కానివ్వండి ఇలా తీసుకోండి ఇక్కడ చూపించినట్లుగా. అలా తీసుకొని దీనితో పాటుగా మనకేంటంటే చిటికెడంత కుంకుమ, అలాగే ఒక గ్లాసు వాటర్ అనేది కావాలన్నమాట. ఎందుకు అనంటే ఈ గ్లాసు నీళ్ళల్లో కుంకుమను కలపాలి. కుంకుమను కలిపితే ఏంటంటే కుంకుమ నీళ్లుగా మారతాయి, అవి ఎరుపు రంగు నీళ్ళగా మారతాయి అన్నమాట. ఎరుపు ఏంటంటే పిల్లల మీద ఉన్నటువంటి నరదిష్టిని చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఎర్ర నీళ్ళు అంటారు వీటిని. ఈ ఎర్ర నీళ్ళను తీసుకోవాలన్నమాట. ఈ ఎర్ర నీళ్ళను మీరు ఇందాక మనం చూపించినట్లుగా మీ ఇష్టాన్ని బట్టి స్టీలు ప్లేట్ కావచ్చు, ఇట్లా ఇత్తడి ప్లేట్ కావచ్చు, ఏదైనా సరే తీసుకొని ఎర్ర నీళ్ళని ఏంటంటే ఇక్కడ చూపించినట్లుగా ఒక ప్లేటులో మనం అనేది పోసుకోవాలన్నమాట. కుంకుమ శుభానికి ఎలా గుర్తో అలాగే మనకు కుంకుమ చెడుని తీసేయటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనితో పాటుగా మనకు ఒక నిమ్మకాయ అనేది కూడా కావాలన్నమాట. నిమ్మకాయ పసుపు రంగులో ఉండాలి. నిమ్మకాయ తాజాగా ఉన్నటువంటి ఒక నిమ్మ పండుని తీసుకోండి. ఆ నిమ్మకాయ కూడా మనకు నరదిష్టికి, చెడుకు, దిష్టికి బాగా పనిచేస్తుందన్నమాట. ఇక ఆ నిమ్మకాయని తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ చూపించినట్లుగా ఆ నిమ్మకాయని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత నాలుగు చీలికలుగా కట్ చేయాలి. అంటే ఒక ఫ్లవర్ లాగా కట్ చేయాలన్నమాట. ఆ నిమ్మకాయ ఆ నాలుగు చెక్కలు కట్ చేసినప్పుడు అవి ఎక్కడా కూడా విడ విడబడి పోకూడదండి. ఇలా ఇక్కడ చూపించినట్లుగా అలాగే ఉండాలి. అంతేకాని పూర్తిగా ఏ భాగానికి ఆ భాగానికి విడిపోతే మనకేంటంటే పరిహారానికి పనికిరాదు. ఇట్లా ఉండాలన్నమాట. ఇలా చక్కగా నాలుగు భాగాలుగా మీరు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఆ నిమ్మకాయని ఏంటంటే చక్కగా నాలుగు భాగాలుగా మీరు కట్ చేసుకున్న తర్వాత ఏంటి అని అంటే ఆ నిమ్మకాయ లోపల ఇక్కడ మనం ఈ పదార్థాన్ని పెట్టుకోవాలి. అది ఏంటి అంటే ఆవాలు. ఆవాలు అనేవి దిష్టిని తీసేయటానికి, శని దోషాలను, పిల్లల మీద ఉన్నటువంటి శని దోషాలు, మృత్యు దోషాలను తీసేయటానికి ఆవాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయన్నమాట.
ఆవాలు పరిహార శాస్త్రంలో ఆవాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత సామాన్యమైనది కాదు. అలా ఆవాలు తీసుకొని అందులో చిటికెడంత పసుపు కుంకుమ వేసేసి ఇక్కడ చూపించినట్లుగా చక్కగా కలిపేసేసేయండి. తరువాత ఈ నిమ్మకాయ లోపల మనం ఈ ఆవాలు పసుపు కుంకుమ కలుపుకున్నాం కదా, వీటిని ఏంటంటే చక్కగా ఇట్లా పెట్టేసేసేయాలి. ఈ నిమ్మకాయ లోపల ఏంటంటే మీరు ఇలా పెట్టేసేసేయాలి. ఇప్పుడు మనకేంటంటే నిమ్మకాయ, ఆవాలు, పసుపు కుంకుమ ఇదేంటంటే దిష్టికి నెంబర్ వన్గా పనిచేస్తుందండి. ఈ పరిహారం ఏంటంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అంటే మనం నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. తర్వాత దాని లోపల ఇట్లా ఆవాలు, పసుపు కుంకుమ, మళ్ళీ పైనుంచి కూడా కాస్తంత చిటికెడంత పసుపు కుంకుమ అనేది పెట్టడం వలన, చల్లటం వల్ల ఏంటంటే ఈ నిమ్మకాయ అనేది చాలా శక్తివంతంగా తయారవుతుందన్నమాట. ఇది మనకి నిమ్మకాయకి ఏంటంటే ప్రకృతి శక్తి, దైవశక్తి కూడా పుష్కలంగా ఉంటుంది. దీనితో పాటుగా పరిహారాలకు దిష్టికి రారాజు అయినటువంటి ఉప్పును కూడా తీసుకోండి. ఈ ఉప్పు ఏంటంటే చెడును తీసేయటానికి, మంచిని తెచ్చిపెట్టడానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. అలాగే మీ యొక్క బిడ్డల సంపాదనను కూడా పెంచుతుందన్నమాట. ఇక తర్వాత ఈ ఉప్పును కూడా మీరేం చేస్తారంటే, మనం ఎర్రనీళ్ళు సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ ఎర్రనీళ్ళు సిద్ధం చేసుకున్న ప్లేటులో ఇట్లా ఒక గుప్పెడు ఉప్పును ఎడమ చేత్తో తీసుకొని పోసేసి దాని మీద మనము నిమ్మకాయలు, ఈ ఆవాలు ఇవన్నీ కూరుకొని పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయని దాని మీద ఉంచేసి దాని మీద ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ లేదా మామూలు కర్పూరం బిళ్ళలైనా సరే రెండు పెట్టేసేసి తర్వాత దీన్ని ఏంటంటే ఇక్కడ చూపించినట్లుగా ఇలా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీ బిడ్డను ఆ ముక్కోటి ఏకాదశి రోజున మనం ఇందాక చెప్పుకున్న సమయంలో అలాగా మీ యొక్క గుమ్మానికి తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి పిల్లాడిని. ఒక పిల్లాడు ఉన్నా ఇద్దరు పిల్లలు ఉన్నా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మన పిల్లలు ఎంతమంది ఉన్నా తల్లికి పిల్లలందరూ కూడా సమానమే. మన కళ్ళల్లో ఏ కన్ను ఇష్టము ఏ కన్ను అంటే ఇష్టం లేదు అని అంటే మనం ఎవరని చెప్పమండి. రెండు కళ్ళు ఎలాగైతే సమానమో మనకిద్దరు బిడ్డలు కూడా అలాగే సమానం. కాబట్టి చక్కగా మీరేం చేస్తారంటే ఆ నిమ్మకాయ మీద ఇట్లా కర్పూరం వెలిగించి చక్కగా మీరు పిల్లల్ని ఇద్దరిని కూడా కూర్చోబెట్టేసి ఆ ప్లేటుతో తల్లి ఆ తూర్పు ముఖంగా పిల్లోడిని కూర్చో కూర్చోబెట్టిన తర్వాత తల్లి ఎదురుగా నుంచొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పాలన్నమాట. తిప్పేటప్పుడు మా పిల్ల పిల్లల మీద ఉన్నటువంటి చెడు పోవాలి, మృత్యు దోషాలు తొలగిపోవాలి, వాహన గండాలు తప్పాలి, ఈ జనాల ఏడుపులు, నరదిష్టి, పిల్లల మీద ప్రత్యేకంగా గురి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లల్ని కావాలని చెడగొడుతూ ఉంటారు. పిల్లలకి కావాలని చెప్పేసి తల్లుల మీద చాడీలు చెప్పటము, తల్లిదండ్రుల మీద మనసు విరగదీసేసేయటము, బంగారంలాగా ఉన్న పిల్లోడిని ఏంటంటే భవిష్యత్తు లేకుండా చేసేసి కొంతమంది ఏంటంటే చాలా రకాలుగా సక్రమంగా ఉన్నటువంటి పిల్లలను కూడా చెడగొట్టే వాళ్ళు ఉంటారండి. జనాలు అనేవాళ్ళు అంత భయంకరంగా ఉంటున్నారు. కాబట్టి అలాంటి వాటన్నింటిని తొలగించడానికి అలాగే ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఎలా చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ పిల్లలు మంచిగా సంపాదన పరంగా మంచిగా ఎదుగుతారు. ఈ మృత్యు దోషాలు, వాహన ప్రమాదాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే మనకి ఇంకా చెడు కాలం అనేది ఇంకా నడుస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా కొడుకులు ఉన్న తల్లి ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఆ రోజు తప్పనిసరిగా పూజ అనేది చేసుకోండి. మీ పిల్లల చేత కూడా చక్కగా దేవుడికి దండం పెట్టించండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి విష్ణువు ఆలయానికి కూడా చక్కగా తీసుకెళ్ళి ముక్కోటి ఏకాదశి కాబట్టి ఆ రోజు చాలామంది కూడా ఏంటంటే గుళ్ళకు వస్తూ ఉంటారు. జనం చాలామంది కూడా గుళ్ళు ఖాళీ ఉండవండి, కితకితలాడిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి పిల్లల్ని కూడా వెంట పెట్టుకొని తీసుకెళ్ళండి. ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర కూడా చక్కగా దీపారాధన చేసుకొని చక్కగా తులసమ్మకు నమస్కారం చేపించండి. మగపిల్లలు చక్కగా తులసమ్మను అట్లా తాకినా కూడా మీకున్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. మనకు ఎంతసేపటికి మన మీద మనకు నమ్మకం ఉండాలి, నిజమే కాదని అంటల్లా, కానీ దైవాన్ని ఎప్పుడూ కూడా నమ్మ నమ్మి మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి. ఎప్పుడు ఎటు నుంచి ఏ వైపు నుంచి ప్రమాదాలు వస్తాయో తెలియనటువంటి రోజులు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జాగ్రత్తతో పాటుగా దైవానికి దగ్గరగా ఉండాలి, దైవానికి పూజలు చేసుకుంటూ ఉండాలి. చక్కగా మీ మగపిల్లల్ని ఇట్లా విష్ణువు ఆలయానికి తీసుకువెళ్ళి కాసేపు అక్కడ చక్కగా వాళ్ళ పేరు చెప్పుకొని చక్కగా గోత్రనామాలు చెప్పుకొని పూజ చేపించుకోండి. కాసేపు అక్కడ కూర్చోబెడితే ఇక మీ పిల్లలు ఏంటంటే ఇక ఎటువంటి ప్రమాదము మీ పిల్లల్ని తాకలేదనమాట. అలాగే ఈ మగపిల్లల చేత ఏంటంటే గోవును తాకి గోవు గోవుకు నమస్కారం పెట్టించి గోవుకు ఆహారంగా ఏదో ఒకటి తినిపించండి. పచ్చిగడ్డి కావచ్చు, ఒక కూరగాయ కావచ్చు, అరటిపండు కావచ్చు, లేదా బియ్యము బెల్లం కావచ్చు, నానబెట్టిన పెసలు కావచ్చు, ఇలా ఏవి అందుబాటులో ఉంటే మీరు వాటిని పిల్లల చేత తినిపించండి, చేత్తో తినిపించండి. అప్పుడే మీ పిల్లల మీద ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో మీ పిల్లలు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారనమాట. బిడ్డకు ఏదన్నా అంటే ఇబ్బంది జరిగితే ఆ తల్లి గుండె ఎంత అల్లాడిపోతుందని అంటే అంటేనండి ఆ యొక్క కడుపు కోత అనేది భరించలేనిదనమాట. కాబట్టి మనం ఎన్ని కోట్లు ఇచ్చామన్నది లెక్క కాదు, పిల్లలకి ఎన్ని ఎంత సంపాదించి ఇచ్చామనేది లెక్క కాదు, మనం పిల్లల్ని కంటికి రెప్పలాగా నిండు నూరేళ్ళు కాపాడుకున్నామా లేదా అనేదే ముఖ్యమనమాట. కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే ఆ రోజు నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానివ్వండి, నాన్ వెజ్ తినటం కానివ్వండి, షేవింగ్ గడ్డాలు చేసుకోవటం కానివ్వండి, గోళ్ళు కొరుక్కోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటం, పిల్లలు తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలు ఏదన్నా విసిగిస్తే శాపనార్థాలు పెడుతూ ఉంటారు. మీకేమన్నా జరగాలి, కొంతమంది ఎక్కువ శాతం కాదండి, ఎక్కడన్నా కొంతమందికి నోరు ఎక్కువగా ఉంటుందన్నమాట. తల్లులకి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. నీకు అలా జరగాలరా ఇలా జరగాలరా అంటారు. తల్లి మాట గడప దాటదంటారు. కాబట్టి కాస్త పెద్దవాళ్ళు కూడా ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. వాళ్ళకేమన్నా అయితే మీరు భరించగలుగుతారా? పిల్లలు తెలిసి తెలియని పిల్లలు కాబట్టి ఏదో చిన్న చిన్న గొడవలు అనేవి చేస్తూ ఉంటారు. అంత మాత్రానే ఒక్కసారి వాళ్ళకి ఏదన్నా ఇంతంత ప్రమాదాలు జరగాలని చెప్పేసి ఎప్పుడూ కూడా తల్లి అంత ఆవేశంతో తిట్టకూడదు. కాబట్టి కొంతమంది ఎక్కడన్నా ఒక చోట ఉంటారండి. కాబట్టి అలాంటి తల్లులు కూడా కాస్త ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. పిల్లల్ని ఎప్పుడైనా ఆశీర్వదించాలి కానీ ఇట్లా శాపనార్థాలు అనేవి ఎప్పుడూ కూడా పెట్టకూడదనమాట.
అలా చేయటం వల్ల మీ బిడ్డలకు మీ మీద విరక్తి అనేది వస్తుందన్నమాట. కాబట్టి తల్లి అంటే క్షమించేలాగా ఉండాలి కానీ శపించేలాగా ఉండకూడదు. కాబట్టి కొంతమంది తల్లిదండ్రులు కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు అనేవి పడండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీ పిల్లలు ఎక్కడన్నా దూరంలో ఉన్నా మీరు అక్కడికి వెళ్ళైనా సరే ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. అర్థమైంది కదండి ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది కూడా ఈ పరిహారానికి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఇంకొంతమంది తల్లిదండ్రులకు చేరటానికి వీడియో ఒక్కొక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి ఉపయోగపడి వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డలను కాపాడుకున్నటువంటి వారు అవుతారనమాట. ఏముందలే అని చెప్పేసి కొట్టి పడేయొద్దండి, చాలా పవర్ఫుల్ పరిహారం అనమాట ఇది. ఎంత ఎదిగినా కూడా ప్రతి తల్లికి బిడ్డ చిన్న బిడ్డతోటే సమానము. కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల పిల్లల వరకు మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందండి. లైక్ చేసినప్పుడు అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అలా చేయటం వల్ల ఇంకొంతమంది తల్లులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ చేయండి. మనకు ముక్కోటి ఏకాదశి కాబట్టి అలా చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీ బిడ్డలు మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. ఈ పరిహారం అస్సలు మిస్ చేసుకోవద్దు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.